అందరికీ నమస్కారం అండి. శరన్నవరాత్రుల్లో మూడో రోజు అమ్మవారు annapurnadevi రూపంలో భక్తులకు దర్శనమిస్తారు. కనుక అమ్మవారి యొక్క విశిష్టత గురించి తెలుసుకుందాము. భిక్షాందేహి కృపావలంబనకరి మాతాన్న పూర్ణేశ్వరి అని ప్రార్థిస్తూ ఈ రోజున ఆదిపరాశక్తి శ్రీ అన్నపూర్ణదేవిగా అలంకరించి ఆరాధించాలని చెబుతారు. అన్నం పరబ్రహ్మ స్వరూపం. సాక్షాత్తు annapurnadevi కటాక్షం ఆ పరమాత్మే ఆది భిక్షువుగా భిక్షను స్వీకరించినట్లు అనేక పురాణ గాథల ద్వారా తెలుస్తూ ఉంది. అన్నం ప్రతి జీవిలోనూ ప్రాణశక్తికి ఆధారం. అందుకే మనం భోజనం చేసే ముందు ప్రతిసారి అన్నం ఆ భగవంతుని ప్రసాదంగా భావించి కృతజ్ఞత తెలియజేస్తూ ఎంతో సంతృప్తిగా స్వీకరించగలుగుతాము. అన్నం వడ్డన చేసేటప్పుడు వడ్డన చేసే ఆ వ్యక్తి కళ్ళల్లోకి ఆప్యాయత అన్నపూర్ణ తత్వాన్ని తెలియజేస్తుంది. భోజనం చేసిన వారి కళ్ళల్లోకి తృప్తిని చూసి మురిసిపోయే సంతోషమే అన్నపూర్ణ అని చెప్తారు. జీవకోటికి ప్రాణదానమైన అన్నం annapurnadevi ఆధీనం. పరమేశ్వరునికి భిక్ష వేసి ఆది భిక్షువుని చేసింది కనుక మనందరం ఈ రోజున వామహస్తమున అక్షయమునున్న పాత్ర, దక్షిణ హస్తమున ఒక గరిటతో భక్తులకు ప్రసాదిస్తున్న మాతను తను మనోనేత్రంతో దర్శించుకుంటూ అన్నపూర్ణ అష్టోత్తర నామాలతో అమ్మవారిని పూజించుకొని పునీతులు అవుదామని చెబుతారు. ఈ రోజున తల్లులందరూ స్తనవృద్ధి గౌరీ వ్రతం అని కూడా జరుపుకుంటారు. తల్లులు తమ సంతానానికి తల్లిపాలకు లోటు రాకుండా అమ్మవారు అనుగ్రహిస్తుందని అపారమైన నమ్మకంతో ఈ వ్రతాన్ని ఆచరిస్తూ జగన్మాతను అన్నపూర్ణ దేవిగా కొలుస్తారని చెబుతారు. మనందరము కూడా ఈ దేవి నవరాత్రుల్లో అమ్మవారిని annapurnadevi అలంకారంలో ఆరాధించి ఆమెను ప్రసన్నం చేసుకుని తరిద్దాము. అన్నపూర్ణ అష్టోత్తర నామాలు భక్తిగా ఉచ్చరిస్తూ అన్నపూర్ణ స్తోత్రం పారాయణం చేసుకుంటూ సమస్త ఉపచారాలు చేసి దద్దోజనాన్ని కట్టెపొంగలి నివేదన చేస్తారు. అమ్మవారికి ఎంతో ఇష్టమైన గంధం రంగును ధరిస్తే చాలా మంచిదని చెప్తారు. ఓం శ్రీ అన్నపూర్ణాదేవియే నమః.